హాయ్ ఫ్రెండ్స్, మిథున అయితే తన తండ్రి దగ్గరికి వస్తుంది. అలా వచ్చేసరికి ఏ తండ్రి అయినా కూతురు భవిష్యత్తు కోసం ఆలోచించుకుంటాడు. నిన్ను ప్రాణంగా పెంచుకున్నాను నేను, అలాంటప్పుడు నా కూతురి భవిష్యత్తు నా కళ్ళ ముందే నాశనమైపోతూ ఉంటే ఎలా ఊరుకుంటాను? లేదు, నా భర్త మంచివాడు, అలాగే మంచి మనసున్నవాడు అని చెప్తూ ఉంటుంది. అయితే విను, వారం రోజులలోగా నీ భర్తకి నీపై ప్రేమ ఉందని నువ్వు నిరూపిస్తే నేను నీ భర్త జోలికి, నీ కుటుంబం జోలికి రాను, నీ ప్రేమని నీ పెళ్ళిని అంగీకరిస్తాను అని అంటూ ఉంటాడు మిథున తండ్రి. అయితే తప్పకుండా నిరూపిస్తాను, నా భర్త మనసులో ప్రేమ ఉందని మీ అందరికీ నిరూపిస్తానని చెప్పి మిథున తండ్రి దగ్గర ఛాలెంజ్ చేస్తుంది. అది నీ వల్ల కాని పని, ఎప్పటికీ కూడా నువ్వు అది నిరూపించలేవు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంటికి తిరిగి వచ్చేసిన తర్వాత భర్త వెంట పడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా నా వెంట పడుతున్నావు? నేను చెప్తూనే ఉన్నాను నిన్ను మీ ఇంటికి వెళ్ళిపోమని, నువ్వు దయచేసి నన్ను వదిలేయని చెప్పేసి మిథునతో అంటూ ఉంటాడు. ఎలా వదిలేస్తాను? మీపై ప్రేమ ఉంది, గౌరవం ఉంది, ఈ కుటుంబం అంటే ఎంతో అభిమానం ఉంది. నేను ఇంటి కోడల్ని చచ్చేంత వరకు ఇక్కడే ఉంటాను. నన్ను ప్రేమించకపోవడానికి నాలో లోపాలేంటి అని చెప్పి మిథున నిలదీస్తుంది. ఇక్కడ చూస్తే ఇన్స్పెక్టర్ అయితే మాత్రం అనుకుంటూ ఉంటాడు, నేను ఎలాగైనా ఆ మిథునని దక్కించుకునే తీరతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈలోగా మనసులో ఆలోచించుకుంటూ ఉంటాడు దేవా అయితే. మిథునపై ప్రేమ ఉన్నా బయట పెట్టలేని పరిస్థితి నాది. మిథున అంటే నాకు ఇష్టమే, కానీ ఆస్తి గురించి ఆశపడ్డానని 10 మంది మాట్లాడుతున్న మాటలు నాకిష్టం లేదు, నా జీవితం ఇలానే వెళ్ళిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఎంతో హాయిగా బాగా రెడీ అయ్యి భర్త దగ్గరికి వస్తుంది మిథున అయితే సాయంత్రం సమయంలో. ఇక దేవా అలా కూర్చుని ఉంటాడు. కూర్చుని ఉన్న సమయంలోనే దేవాకి ఇష్టమున్నా లేకపోయినా తన పక్కగా వచ్చి తన భుజాలపై వాలిపోతుంది మిథున అయితే. ఆ కాసేపు తను దేవానని విషయం మర్చిపోయి మిథున భర్తగా మిథునని దగ్గరికి తీసుకుంటాడు. మిథున కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. తన మనసులో ఉన్న ప్రేమని ఒక్క క్షణం బయట పెట్టేస్తాడు. అలా ఇక తన మనసులో ప్రేమ ఉంది అని నిజాన్ని తెలుసుకుంటుంది మిథున. షాక్లో ఉండిపోతాడు మిథున తండ్రి అయితే. మరి ఇలా అయితే జరిగిపోతుంది రాబోయే కథలో. మిథున దేవా కలవాలని చెప్పి మీరు కూడా కోరుకుంటున్నారు కదా, అయితే మా వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. నువ్వుంటే నా జతగా సీరియల్ అప్కమింగ్ ప్రోమోస్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేసేయండి.